Viewers, welcome back to our channel. మరి మా గిరిజనులు అయితే పని చేస్తున్నారండి అందరూ కూడా కలిసికట్టుగా. ఈ రోజు అయితే వీడియోలో మీ అందరికి కూడా పరిచయం చేయబోతున్నాను. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుందండి, దయచేసి ఎవరు కూడా స్కిప్ చేయొద్దు. ఇదిగోండి చూడండి, ముఖ్యంగా ఇక్కడ వంటలు అయితే అవుతున్నాయి అన్నమాట వచ్చిన ప్రజలందరికి కూడా. చూడండి దగ్గరికి రా, ఇదిగోండి చూడండి, మా విలేజర్స్ అందరూ కూడా చాలా ఇష్టంగా తినే కూర అండి ఇది. మీ అందరికీ కూడా తెలుసు, గుమ్మడికాయ అండి. చూడండి చూడండి మా పిన్ని గారు, ఇదిగోండి మా అత్త వాళ్ళు అయితే ఇక్కడే ఉన్నారు. ఇదిగోండి మా బావమరిది అయితే ఈరోజు ముఖ్యంగా అయితే కుకింగ్ అయితే చేస్తున్నాడు. కొంచెం చూడండి, మన కుర్రోడికి అయితే సిగ్గు ఎక్కువ అనమాట, సిగ్గుపడిపోతున్నాడు. ఇదిగోండి ప్రజెంట్ అయితే సాంబార్ అనేది అవుతుంది, రెడీ అవుతుంది, ప్రిపేర్ చేస్తున్నాడు. కొంచెం దగ్గరికి రా. ఇదిగోండి సాంబార్ చూస్తున్నారు కదా. అసలు ఇది ఎంతమందికి ఎస్టిమేషన్ అనేది మాకు ఇంకా పూర్తిగా తెలియదు అనమాట. ఇప్పుడు ప్రజల్ని కూడా చూపిస్తాను, వచ్చినటువంటి ఉపాధి కోసం వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని కూడా చూపిస్తాను. నిన్న కూడా జరిగిందండి, కాకపోతే మేము వేరే వర్క్లో ఉండడం వల్ల మీకైతే నేను చూపించలేకపోయాను, ఇప్పుడు చూపిస్తాను. ఇదిగోండి చూస్తున్నారు కదండి, నిన్న మొత్తం తవ్వినటువంటి పసుపు అనమాట ఇది. చూడండి మా గిరిజనులు అయితే చాలా చక్కగా పనిచేస్తున్నారు. ఎర్లీ మార్నింగ్ వచ్చి ఇప్పటి వరకు, అంటే ఇది ఈ రోజు కాదండి, నిన్నటి నుంచి అయితే చేయడం జరిగింది. దగ్గరికి రా. ఇదిగోండి ఇదైతే క్లీన్ చేసిన పసుపు అనమాట. ఇది క్లీన్ చేస్తారు, ఇది ఇలా వస్తుందండి, భూమి నుంచి తవ్వేటప్పుడు ఇలా వస్తుంది, దాన్నే శుద్ధి చేసి ఇలా పక్కన పెడతారనమాట. ఇదిగోండి ఇది నెక్స్ట్ ఇది ఉట్టానికి కూడా పనిచేస్తుంది. చూడండి దుంపల టైప్ ఎలా ఉంది చూడండి. ఇదంతా కూడా పసుపు అండి. ఇక్కడైతే ఎకరాలు ఎకరాలు పసుపు అయితే తవ్వుతున్నారు మా గిరిజనులు అయితే. ఇప్పుడు వాళ్ళని కూడా మీకు ఇంట్రడ్యూస్ అయితే చేస్తున్నాను.
ఇదంతా కూడా పని వర్క్ అయిపోతంగా మా ఏజెంట్ వర్కులంతా కూడా ఇలాగే ఉంటాయి చాలా చక్కగా. మరి ఈరోజు మా మధ్యలో యూట్యూబర్ వచ్చారు జగదీష్ అని. చక్కగా ఈ వీడియో చూసిన వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సంతోషంగా ఆనందించాలని కోరుతున్నామండి. ఈ బేచ్ అంతటి కూడా చక్కగా ఆ మన దేవుని పిల్లలండి, వారు గొప్పగా వర్కులైతే పనులైతే చక్కగా చేస్తుంటారు. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా చూసి ఆనందిస్తారని ప్రభు పేరిట మిమ్మల్ని అందరినీ కోరుచున్నాం. Thank you అండి, thank you very much.
మరి చూశారు కదండి, బాబాయ్ గారు అయితే మరి మా యొక్క ప్రజల గురించి అయితే, దేవుని పిల్లల గురించి అయితే మరి స్పీచ్ ఇవ్వడం జరిగింది. మరి చూడండి, ఇదైతే నిన్నటి నుంచి అయితే తవ్వారు. ఈ రోజు అయితే మాక్సిమం కంప్లీట్ అయిపోవచ్చు మొత్తం కూడా. అందరూ ఒకే రీతిగా పనిచేస్తున్నారండి. మన విలేజర్స్, మన దేవుని పిల్లలందరూ కూడా చాలా చక్కగా పనిచేస్తున్నారు యునైటీగా. చాలా బాగుందండి. నేను ఇది వరకు అయితే సిటీలో మాత్రం ఎప్పుడు కూడా ఇలా చూడలేదు అనమాట. ఇలా పని చేయడం చాలా అద్భుతంగా ఉంది. ఇదిగోండి, ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేశారనమాట. మరి చూశారు కదండి, మన ఛానల్ ఇంకా ఎవరైనా చూసి కూడా సబ్స్క్రైబ్ చేయకపోతే మస్ట్ అండ్ షుడ్గా అయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని అయితే లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల మరికొంతమందికి మన వీడియో అనేది రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. మన ట్రైబల్స్కి సంబంధించి, మన విలేజర్స్కి సంబంధించి ఎప్పటికప్పుడు ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అనేవి మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. కాబట్టి తప్పకుండా మమ్మల్ని ఇంకా ముందుకు మోటివేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సరికొత్త మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు సెలవు.